Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని తప్పనిసరిగా పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో ప్రతిరోజు చాలా రకాల ఉద్యోగాల సమాచారం మేము షేర్ చేస్తూ ఉన్నాము. ఇక ఏపీలో తాజా ఉద్యోగాల సమాచారం చూసినట్లయితే ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జోన్ 4లో విడుదల చేసినటువంటి స్టాఫ్ నర్స్ ఉద్యోగాల రిక్రూట్మెంట్కి సంబంధించిన అప్డేట్ ఇది. ఇదేంటంటే ఈ యొక్క జోన్లో ఇప్పటికే provisional merit list, final merit list అయితే రిలీజ్ చేశారు. అయితే ఫైనల్ మెరిట్ లిస్టుపై వచ్చినటువంటి అబ్జెక్షన్స్ని పరిష్కరించి ప్రస్తుతం రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తే ప్రాంతీయ సంచాలకులు, వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం, కడప జోన్ 4 వారి పరిధిలోని స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించిన ఫైనల్ మెరిట్ లిస్ట్ పై వచ్చినటువంటి అభ్యర్థనలను పరిష్కరించి రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్లో ప్రస్తుతం ఇది ఉంచడం అయితే జరిగిందని చెప్పారు. మీరు డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి కూడా ఈ ఫైనల్ రివైజ్డ్ మెరిట్ లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతూ తాజాగా మనకి రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. తర్వాత మనకి సెలక్షన్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. సెలక్షన్ లిస్ట్లో పేరుంటే జాబ్ వచ్చినట్టు, రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో పేరుంటే జాబ్ వచ్చినట్టు కాదు. ఇదే ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇంగ్లీష్లో కూడా చూడొచ్చు. మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి జోన్ 4 వారు ఈ యొక్క రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మరొక అప్డేట్ ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ చదివిన వారు ఉన్నారో వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ. అదేమిటంటే నెలకు 2,40,000 నుంచి దాదాపుగా 3 లక్షల వరకు జీతం వచ్చే విధంగా ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. ఆ వివరాలు చూసుకున్నట్లయితే జర్మనీలో నర్సు ఉద్యోగాల కోసం అర్హులైన వారికి శిక్షణ ఇవ్వబోతున్నట్టుగా రాష్ట్ర skill and training department CDAP ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. అభ్యర్థులకు BSc nursing, MSc nursing qualifications ఉండాలి. అలాగే ఏజ్ అనేది 20 నుంచి 35 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. సాధారణ ఆసుపత్రుల్లో పనిచేసిన అనుభవం ఉండాలి. జర్మనీ భాష నేర్చుకునేందుకు ఆసక్తి ఉండాలి. ఈ నెల 24 నుంచి విజేఏలోని భవానీపురం సెంటర్లో తరగతులు ప్రారంభమవుతాయి. జీతం నెలకు 2,40,000 నుంచి 3 లక్షల వరకు ఇస్తారని చెప్తున్నారు. ఎవరికైనా సరే జర్మనీ వెళ్ళి నర్సింగ్ జాబ్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే భారీ ప్యాకేజ్తో ఈ జాబ్స్ అయితే ఇస్తున్నారు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఆపర్చునిటీ ఉపయోగించుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే ఇంట్రెస్ట్ ఉన్నా సరే 9963074879 అనే నెంబర్కు లేదా 9492719843 అనే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వివరాలు తెలుసుకోవచ్చు. మరొక అప్డేట్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి సంబంధించి పోలీస్ శాఖలో 16,000కు పైగా కానిస్టేబుల్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా శాసనసభలో హోంమంత్రి అనిత గారు చెప్పడం జరిగింది. ప్రభుత్వ అనుమతి రాగానే నియామకం చేపడతామని కూడా చెప్పారు. ఆ వివరాలు అయితే ఇక్కడ మనం ఇంకా క్లియర్గా తెలుసుకోవచ్చు. రాష్ట్రంలో మొత్తం 16,862 కానిస్టేబుల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. గురువారం శాసనసభ ప్రశ్నోత్తరాల్లో పోలీస్ కానిస్టేబుల్ నియామకం, సీఐలకు డిఎస్పీలుగా ప్రమోషన్ల గురించి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ అడిగిన ప్రశ్నలకు ఆమె జవాబిస్తూ, వీటిలో 6,100 పోస్టుల నియామకం త్వరలో పూర్తి చేయడం జరుగుతుందని చెప్పారు. మిగిలిన 10,762 ఖాళీల నియామకానికి సంబంధించి ప్రభుత్వానికి, డీజీపీకి ఇప్పటికే ప్రతిపాదనలు పంపించినట్టు చెప్పారు. అనుమతులు రాగానే మిగిలిన ఆ నియామకాలు కూడా చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా 4 బెటాలియన్లు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నామని, ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు గురించి కేంద్రానికి కూడా ప్రతిపాదనలు పంపించినట్టుగా కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటికే మనకి 6,100 పోస్టులకు సంబంధించి చాలా సంవత్సరాల క్రితమే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. అది ఇంకా మనకి ఫైనల్ ఎగ్జామ్, మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే జరగాల్సి ఉంది. కొన్ని కారణాల వలన, ముఖ్యంగా కోర్టుల్లో కేసుల కారణంగా ఈ ఎగ్జామ్ అయితే ఇంకా జరగలేదు. ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ జరిగితే 6,100 ఉద్యోగాలకు సంబంధించిన నియామక ప్రక్రియ పూర్తి చేయవచ్చు. ఆ తర్వాత అంటే ఈలోపు ప్రభుత్వం నుంచి అనుమతి వస్తే 10,762 కానిస్టేబుల్ ఉద్యోగాలకి కూడా నోటిఫికేషన్ జారీ చేయడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఏదైనా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నవారు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.